ప్రైజ్ లార్డ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మేము కూడా బాగానే ఉన్నాం. మన అందరం బాగుండాలి. అలాగే ఈ రోజు వచ్చే వాక్యం వచ్చేసి యాభై ఆరో కీర్తన ఎనిమిది కాడి నుంచి చదువుకుందాం. ఎనిమిదవ అధ్యాయం, యాభై ఆరు ఎనిమిదో అధ్యాయం నుంచి యాభై ఆరో అధ్యాయము వచ్చిన వచ్చేసి ఎనిమిది. అలాగే చూడండి. నా కన్నీళ్ళని బుడ్డులో నుంచబడి ఉన్నవి, అవి నీ గవినిలో కనబడును గదా. నేను మొరపెట్టి దినము నా శత్రువులు వెనుక తిరుగుదురు. దేవుడు నా పక్షమునున్నాడని నాకు తెలియను. దేనిని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను? యెహోవాని బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. నేను దేవుని యందు నమ్మకించి ఉన్నాను, నేను భయపడుట భయపడను. నరులు నన్నేమి చేయగలరు చేయగలరు? దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు ఎలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు. నేను నీకు మొక్కుని ఉన్నాను, నేను నీకు స్తుతియాగములు అర్పించెదను. వాక్యంలో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి అర్థాలు. నా కన్నీళ్ళు, అలాగే కన్నీళ్ళు అంటే మనం బాధ వేదన దేవునికి చెప్పుకుంటాం కదా. ఆ కన్నీళ్లు దేవుడు వృధాగా పోనీడంట ఫ్రెండ్స్. ఒక బుడ్డిలో దాచిపెట్టబడి ఉంటాయి అంట దేవుని దగ్గర. అయ్యి ఇంకా నా బిడ్డ ఇంత బాధపడుతుంది అని ఆ కన్నీళ్ళకి ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. వృధాగా పోనీడు, ఒక బుడ్డిలో దాచిపెట్టబడి దానికి ప్రతిఫలం ఇస్తాడు అనమాట. మనం ఇంకా ఆల ఆలస్యంగా ఇస్తాడు అనమాట కన్నీటి ప్రార్థన ఆలస్యం. అలాగే అబ్రహాముకి పాతికేళ్ళకి ఇచ్చాడు అనమాట. ఎన్ని సంవత్సరాలు పాతికేళ్ళు చూశాడు. మనం ఒక నెలకే రెండు నెలలకే ఇక ఎదురు చూడలేక ఇది అయిపోతాం. వాళ్ళు పాతికేళ్ళు చూశారంట చూడండి. పాతికేళ్ళు చూశారు కాబట్టి అంత అద్భుతమైనది అసలు మంచిది ఇచ్చాడు అనమాట. అలాగే మనం కూడా దేవుడు కన్నీళ్లు చూసి మనకు ఆశీర్వాదాలే ఇస్తాడు. అది ఫ్రెండ్స్, గాడ్ బ్లెస్ you. మళ్ళీ.